Audio Jungle. Audio Jungle.
Surya T V news కి స్వాగతం. సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలో గల గ్రే స్కూల్ నందు నూట ఎనభై రెండవ నెంబర్ పోలింగ్ కేంద్రంలో ఓటు హక్కు వినియోగించుకున్న మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోదాడ ఎమ్మెల్యే పద్మావతి రెడ్డి. ఉదయం పదకొండు గంటల వరకు ఓటింగ్ శాతం తక్కువ నమోదయ్యిందని, ప్రతి ఒక్కరూ స్వచ్ఛందంగా బయటకు వచ్చి తమ ఓటు హక్కు వినియోగించుకోవాలని పిలుపునిచ్చిన మంత్రి ఉత్తమ్.
జరగ ఈ అన్న జరగ జరగన. మేడం సార్ ఒకసారి. సార్ కూర్చోండి, మీరు కూర్చోండి, కూర్చోండి సార్.
Narender, my friend. You know, Baswaya. Hello, my friend, how are you?
Fine fine.
తెలంగాణలో ఓటింగ్ శాతం తక్కువగా జరుగుతుంది. భారతదేశంలో పార్లమెంటరీ డెమోక్రసీ, పార్లమెంటరీ ప్రజాస్వామ్యం సరిగ్గా కొనసాగాలంటే పౌరులు, ఓటర్లు అందరూ కూడా బయటికి వచ్చి పోలింగ్ బూత్కి వచ్చి వారి ఓటింగ్ హక్కు వినియోగించుకోవాలని చెప్పి నేను సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే మనం బద్ధకంతోనో లేజినెస్తోనో ఓటు హక్కు ఉపయోగించుకోకపోవడం ఇది సరైన విషయం, సరైన పద్ధతి కాదు. మనందరం కూడా ఈ దేశ భవిష్యత్తులో మన అభిప్రాయం తెలియజేయాలి కాబట్టి నిలబడ్డ అభ్యర్థులు, నిలబడ్డ పార్టీలు ఎవరు బెటరు, ఎవరు దేశానికి మంచిది, ఒక మన మన భాగస్వామ్యంగా మనం కూడా అందులో పార్టిసిపేట్ కావాలి, ఓటు వేయాలి. ఇప్పుడు నేను ఇక్కడ కోదాడలో ఉన్నా, ఇక్కడ కూడా ఓటింగ్ పర్సంటేజ్ చాలా తక్కువ ఉంది. నేను నల్గొండ పార్లమెంటే కాదు, యావత్ తెలంగాణ ఓటర్లకి విజ్ఞప్తి చేస్తున్నా, పెద్ద సంఖ్యలో వచ్చి ఓటర్లు అందరూ కూడా వారి ఓటు హక్కు వినియోగించుకోవాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. జై హింద్.